25,000 కేజీల మరి ఈ గంజాయి, ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా కొకైన్ పట్టుకున్నారో ఇవన్నీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తే కనీసం ఎంక్వైరీ చేయడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు వీళ్ళు. పోలీసులు దాన్ని మాఫియా చేద్దామని ప్రయత్నం చేస్తే మొత్తం మీద మీ ప్రెస్ వాళ్ళ దయ వల్ల, మిగతా ఈ కొంత సిబిఐ వల్ల కూడా ఈ వ్యవహారం బయటకు వచ్చింది. దీని ద్వారా మరి మీకు తెలుసు, ఇక్కడ ఈ కోన పూర్ణచంద్రరావు అని చెప్పి వైసీపీ సీనియర్ నాయకుడు ఇందులో ముఖ్యమైన పాత్ర పోషించాడు. మరి ఒక ఆక్వా కంపెనీ పేరు మీద ఈ కంటైనరు ఈ ఆక్వా ఫుడ్స్ పేరు మీద తెప్పించి అందులో ఈ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు విషయం ఏమిటంటే యాక్చువల్ డైరెక్ట్గా డ్రగ్స్ రూపంలో రావటం లే, దాంట్లో ఏదో ఒక కెమికల్ మిక్స్ చేసి ఒక కెమికల్ లాగా దాన్ని మనం కంటైనర్ ద్వారా కెమికల్ తీసుకొస్తున్నాం అనే పేరుతో రాసి ఆ కెమికల్ని అందులో కొంచెం సపోజ్ కేజీ కొకైన్ కానీ లేకపోతే ఏదైనా ఉందనుకోండి, అందులో ఒక స్మాల్ క్వాంటిటీ ఈ కెమికల్ మిక్స్ చేసుకొని తర్వాత తెచ్చి వేరు చేసుకోవచ్చు అంటది. ఆ ప్రాసెస్ కూడా మనకు తెలీదు. అంత ఘోరంగా 25,000 కేజీల్లో మరి కేజీకి 100 గ్రాముల చొప్పున అది మిక్స్ చేసి తెచ్చారట. అది ఎంత నీచమైన మరి కనిపెట్టలేకపోయింది, గవర్నమెంట్ కూడా కనిపెట్టలేకపోయింది. అంటే బ్రెజిల్ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. మరి బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్నే మనం స్ట్రైట్గా వచ్చిన దాన్నే మనం పట్టుకోలేకపోతే ఇక మామూలుగా దొడ్డిదారుల్లో వచ్చిన ఎన్నో గంజాయి, కొకైన్, మిగతా చాలా ఉన్నాయి, హెరాయిన్, ఈ మార్ఫిన్, ఇవేవో రకరకాల మందులు ఇందులో రాశారు. తర్వాత ఇందులో ముఖ్యమైన పాత్ర ఆశా ట్రేడర్స్ అని కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారి పాత్ర కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పి మనకు తెలిసింది. అది కూడా ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేయాలి, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. ముఖ్యంగా ఎక్కడ లేని గంజాయి మనకి విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. కనీసం చాలామంది ఏంటంటే ఈ మందు కొనుక్కొని తాగడానికి డబ్బులు లేకపోతే చాలా చీప్గా దొరుకుతుంది గంజాయి మన విశాఖపట్నంలో అయితే. అది వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు చాలా ఖరీదైపోతుంది. అందువల్ల ఈ ప్రాంతంలోనే దాన్ని మన యువకులు, నిరుద్యోగులు చాలామంది వీటికి బానిసై వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి దీనికి పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని, ప్రజల ద్వారా ఈ ప్రభుత్వాన్ని మనం మార్చుకుంటే తప్పితే మన జీవితాలు బాగుపడవని మరి తెలియజేస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా, ఈ విషయాలు గట్టిగా ప్రజలకు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను.